బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము 1405 లైవ్ ఎపిసోడ్లో సెకండ్ పార్ట్గా పరమాత్మ ఎందుకు అందరికీ కనిపించరు, ఆయన గుప్తంగా ఎందుకున్నారు అనేటువంటి టాపిక్లో నిన్న కొంత అన్నయ్య అనంతబాయ్ ద్వారా, అన్నయ్య ద్వారా మనం తెలుగులో తెలుసుకున్నాము విషయము. అది ఇంకా వేదాలు ఏం చెప్తున్నాయి, పురాణాలు ఏం చెప్తున్నాయి అనే దాని గురించి ఈరోజు కొద్దిగా వివరణ తెలుసుకుందాము. కేవలం తర్కం ద్వారా మనకు పరమాత్మ లభించరు. కేవలం అంతర్శాంతి భక్తితోటే పరమాత్మ లభిస్తారు. ఇంకా కూడా గీతలో కూడా చెప్పారు, నేను యజ్ఞ యాగాదుల ద్వారా తపస్సుతోటి నేను మీకు లభించను, జ్ఞానంతో లభిస్తాను అని అన్నారు. మనకు వేదాల్లో కూడా చెప్తుంది, పురాణాల యొక్క దృష్టికోణం అనుసారంగా మాయ రూపంలో ఆచ్ఛాదితమైనటువంటి మానవుడికి పరమాత్మ కనపడరు. పురాణాలు దృష్టికోణంతో మాయ రూపంలో అందరూ ఆవరణలోనే ఉన్నారు. శ్రీమద్ భగవద్గీత పురాణంలో కూడా మరి సర్వస్వ పరమాత్మకు త్యాగము తపస్సు చేస్తే పరమాత్మను పొందవచ్చు అని, సర్వస్వ యోగ్ మాయా సమావృత్ అని భాగవతంలో కూడా చెప్పడం జరిగింది. అంటే నేను అందరికీ కనిపించను, నా యొక్క యోగ మాయ మిమ్మల్ని ఆవృతం చేసి ఉన్నది. రైట్, అంటే అర్థమైంది కదా మీకు. ఇప్పుడు ఈశ్వరుడు స్వయంగా తమ యోగ మాయతోటి మన్ని కప్పేశారు. కేవలం భక్తి, భక్తి, ప్రేమ, సమర్పణ భావంతో గుర్తించగలుగుతారు. ఈశ్వరుడు స్వయంగా మాయను మరి మన కోసం వదిలాడా, మాయ పొరలు వేశాడు కదా. కేవలం భక్తితోటే పొందుతాము అని ఉన్నది. ప్రేమ సమర్పణ భావంతో గుర్తించడం అనేది జరుగుతుంది. రామాయణం యొక్క దృష్టికోణంలో చెప్పడం కూడా జరిగింది. భక్తి యొక్క హృదయంతో భక్తుడు హృదయంలో భగవంతుడు ప్రకటితమవుతాడు. అందుకని చూస్తారు కదా, మనకు గోస్వామి తులసీదాస్ కూడా అంటూ ఉండాడు, అన్నారు, సియా రామమయం సబ్ జగ్ జాని కరుహు ప్రమాణ్ జోరి జుగుపాని. అంటే ఏంటి? సంపూర్ణ జగత్తు రామమయమే. ఎక్కడ చూసినా కూడా మీ దృష్టి అక్కడ మీకు కనిపిస్తూనే ఉంటుంది. హృదయం నిర్మలంగా ఉండి భక్తి నిండి ఉంటే తప్పకుండా పరమాత్మ మనకు కనపడతారు.
కేవలం తర్కం కాదు, మంచిని అర్థం చేసుకోవాలి. రాముడు ఎప్పుడైతే మరి భగవాన్ రాముడు ఈ భూమి మీదకి వచ్చారో ఆయన ఎటువంటి భక్తి ద్వారా లభిస్తాడు, స్వయం భక్తి అనేది ఎలా ఉంటుంది అర్థం చేసుకోవాలి. ఏ భక్తి భావనతోటి గ్రహించగలుగుతాము అని. ఇక్కడ గురువు కూడా ఎవరు నీ పొందుతున్నారు, ఎలాంటి రామ మంత్రం ఇవ్వబడి ఉంది, ఆ యొక్క ఏ మంత్రంతో మీరు మంచి మంచి విషయాన్ని గ్రహించగలుగుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది పరబ్రహ్మ వేరు వేరు రూపంలో వస్తాడు అని. ఆ యొక్క సమయంలో శివుడు మరియు భక్తి చెప్పబడుతూనే ఉంది. రామేశ్వరంలో వారికి శివుడు ఎవరైతే ఉన్నారో అక్కడ భక్తి ఉంటుంది అని. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. దీనిలో తర్కం అనేది ఉండనే ఉండదు. మహాభారతం యొక్క దృష్టికోణంలో భగవంతుడు దాగి లేడు, ఆయన్ని గుర్తించటం కఠినము. అంటే ఎవరైతే మరి పరమాత్మను స్మృతి చేస్తారో డర్ డరే హుయే ఉన్నట్లయితే దాక్కొని ఉండటం కాదు. అంటే ఇక్కడ భగవంతుడు ఎందుకు దాక్కొని ఉన్నారు? ఈశ్వరుడు, ఈశ్వర అంటే సర్వభూత నామ ఉద్దేశంతో అర్జునుడు తిష్టిత్ గీతలో ఈ శ్లోకం అనేది వస్తూ ఉంది. అర్జునుడు భగవాన్ అందరికీ కూడా హృదయంలో ఉండనే ఉన్నాడు. అర్థం ఏంటి అంటే బయట నుంచి కాదు, లోపల కూర్చొని ఉన్నారు అని. మానవుడు బయట నుండి వెతుకుతూ ఉన్నారు అని. అంటే ఎక్కడ విషయం అర్థం చేసుకోవాలి. పూర్తిగా సత్యము ముందు అయితే శ్లోకం వస్తుంది కదా, యోగమాయ యోగమాయ యోగమాయతోటి ఆవరణ అనేది వస్తూ ఉంటుంది. ప్రకాశం సర్వస్వ యోగమాయ సంవృత అని అంటూ ఉంటారు. ఇక్కడ ప్రకటితం కావటం లేదు. అనగా తమ యొక్క యోగ మాయతోటి ఆచ్ఛాదితమై ఉంది. అజ్ఞాని నన్ను గుర్తించలేరు అని చెప్తూ ఉంటారు. అంటే నేను అజన్మ మరియు అవినాశిని, ఈశ్వరుడు దాగి ఉన్నాడు, తెలియటం లేదు కదా. చైతన్యము ఉన్నతమైన స్తరం మీద ఉన్నది. మనము మన యొక్క నిమ్న ఆలోచనలో మునిగి ఉన్నాం. ఎప్పుడైతే ఈ ఆలోచన వాసన నుండి మనం బయటపడతామో, అహంకారం తొలగించుకుంటామో, అప్పుడే పరమాత్మ మనకు గోచరమవుతూ ఉంటారు. అందుకనే ముందే ఇక్కడ చెప్పబడింది అనుభవము అనేటువంటి లెవెల్లో మనకు చెప్తూ ఉన్నారు.
అనుభవం యొక్క లెవెల్లో చూసినట్లయితే వేదాల్లో కూడా ఈశ్వరుడు సర్వవ్యాపకుడు అని, ఈ యొక్క స్థూల ఇంద్రియాలతోటి అగోచరము అని, ఇంద్రియాలతోటి వెతుకుతే మీకు కనపడడు అని చెప్తూ ఉన్నారు. ఉపనిషత్తుల్లో కూడా ఆత్మయే ఈశ్వరుడు యొక్క నివాస స్థానము అని పురాణాల్లో అంటున్నారు. మాయ ఈశ్వరుడు యొక్క ఆవృత్తమై ఉంది అని, కేవలం భక్తియే గుర్తు తెలుస్తూ ఉంటుందని ఇక్కడ రామాయణంలో చెప్పబడి ఉంది. శుద్ధ హృదయంతో భగవంతుణ్ణి ప్రకటితం చేసుకోవచ్చు అని మహాభారతంలో చెప్పబడింది. ఈశ్వరుడు హృదయంలో స్థిరమై ఉన్నాడు, యోగ మాయతోటి ఆవృతమై ఉన్నారు. అంటే బుద్ధి ద్వారా ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి భగవంతుడు కనపడతాడు అని. ఇక్కడ ఎందుకు ఏమిటి అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. స్వయం ప్రకటితం కావాలి అంటే అర్థం చేసుకోండి, ఈశ్వరుడు అందరిలో ఉన్నాడు, అందరిలో పరమాత్మ ఉన్నాడు కనుక ఎదురుగా ఎందుకు ప్రకటితం కావటం లేదు అంటే ఇక్కడ ప్రశ్న, మానవుడు అందరికంటే కూడా మరి జిజ్ఞాస కలిగి ఉంటాడు. దీంట్లోనే చాలా గొప్ప రహస్యం కూడా దాగి ఉంది. మానవుడి యొక్క ప్రశ్నలోనే జిజ్ఞాస రహస్యము దాగి ఉంది. ఎందుకంటే ఈశ్వరుడు పరీక్షను అనుభవం కోరుకోవటం లేదు. ఈశ్వరుడు అందరి ఎదురుగా ప్రకటితం కాడు. భయము లేక లోభము యొక్క భక్తి చేస్తూ ఉన్నారు. ప్రేమతోటి కాదు, భయంతో చేస్తూ ఉన్నారు, లోభంతో చేస్తూ ఉన్నారు. భక్తి మరియు శ్రద్ధ, సమర్పణ అనేది సత్యంగా ఉన్నప్పుడే ఈశ్వరుడు కూడా సాక్షాత్కారం అవుతారు. అప్పటి వరకు కూడా ఈశ్వరుడు అదృశ్యంగానే ఉంటారు. భక్తి యొక్క మూల్యం ఎప్పుడు ఉంటుంది అంటే విశ్వాసము అంధకారంలోనే. ఇప్పుడు ఈశ్వరుణ్ణి చూడటంలోనే మరి పాత్రత ఆత్మలో తయారయ్యి ఉన్నది. గీతలో అదే చెప్పబడి ఉన్నది, అదే రాయబడి ఉన్నది. నేను అందరి కోసం ప్రకటితం కాలేదు, కాను కూడా. ఎందుకంటే నా యోగ మాయ మిమ్మల్ని ఆవృతం చేసేస్తుంది అని. అంటే ఈశ్వరుడి యొక్క ప్రకాశము పైన మనసు మాయ పరదాలను వేసేస్తూ ఉంటుంది అని. ఈ యొక్క ప్రకాశము కనిపింప చేయనివ్వదు, ఆ ప్రకాశాన్ని కనిపింప చేయనివ్వదు. ఎవరి మనసు అయితే నిర్మలంగా మరియు అహంకార శూన్యంగా ఉంటుందో వారి యొక్క ఎదురుగానే భగవంతుడు స్వతహానే మరి ప్రకటితమవుతాడు. ఎందుకంటే ఈశ్వరుడు యొక్క కర్మ మరియు స్వతంత్రత అనేది ఉంటుంది. నియమం యొక్క పాలన చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, భగవంతుడు కూడా నియమాన్ని పాలన చేస్తూ ఉంటాడు అని. ఆయనకు ఒక నియమం ఉంది. ఎందుకంటున్నారంటే ఈశ్వరుడు కర్మ మరియు స్వతంత్ర కోరిక నియమాన్ని పాలన చేయాల్సిందే. ఎవరైతే ఫ్రీ will పొందుతారో, థియరీ ఆఫ్ కర్మని తయారు చేసుకుంటారో వారు తప్పకుండా భగవంతుణ్ణి ఫాలో చేస్తూ ఉంటూ ఉంటారు. అంటే భగవంతుడు ప్రతిసారి కూడా ప్రకటితమయ్యి సమస్యను సమాధానాన్ని ఇస్తూ ఉన్నారు. కర్మ యొక్క నియమము ఖతమైపోతూ ఉంది. ఈశ్వరుడు కోరుకుంటూ ఉన్నారు. మనము అనుభవంతో నేర్చుకుంటున్నాం, సంఘర్షణతోటి ముందుకు వెడుతూ ఉన్నాము. ఎదురుగా అనేది లేనే లేదు అంటే కాదు. లోపల ఏదైతే మరి పరమాత్మని యొక్క స్మృతి ఉంటుందో అన్నిటికంటే కర్మ చక్రము ముందు వెనకాల అవుతూ ఉంటుంది. భగవాన్ దాగి ఉన్నాడు, అన్నీ కూడా సంచాలితం అవుతూ ఉంటుంది. దాగబడి ఉన్నది అన్నీ కూడా సంచాలితం అవుతూ ఉన్నాయి. ఈరోజు ఒక క్వశ్చన్ వస్తూ ఉంది. బాపూజీ భూమి మీదకు వచ్చారు కదా, మరి పరివర్తన అనేటువంటి విషయము అన్నీ చేయటం కోసమే కదా, మరి ఎందుకు చేసి వెళ్ళటం లేదు, ఎందుకు ఇంకా కావటం లేదు, మరి ఆయన వచ్చి కూడా వృధా అయినా అని చాలామంది ఆలోచన చేస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు కూడా. నేను అదే అంటున్నా, ఇది ఒక సామాన్యమైన కర్మ కూడా మామూలుగానే ఫెయిల్ అవుతూ ఉంటుంది ఒకసారి. మరి దివ్య ఆత్మలు వచ్చారు తమ యొక్క కార్యక్రమాన్ని చేయటం కోసం. మరి కార్యము గుప్తంగా ఉన్నది, ఆలోచనకు అందనిది, చాలా లోతైనటువంటి రహస్యయుక్తమైనది. మీరు ఆలోచించండి, ఒక చిన్న కర్మ కూడా మన సూక్ష్మ శరీరంలో జొరబడిపోతుంది. బాహ్యంగా కాకుండా లోపలగా ఏం కనపడుతుంది? ఈశ్వరుడు భూమి మీదకు వచ్చారు, మరి దాగుడు మూతలు ఆడుతూనే ఉన్నారు. ఒక సమయం వస్తుంది, అప్పుడే అన్నీ కూడా అజ్ఞానపు పరదాలు తొలగిపోతాయి.
బాపూజీ ఇది మీ ముందు 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుండి చెప్తూనే ఉన్నాడు ప్రెడిక్షన్. మరి దానిలో ఏదైనా జరిగినాయా అని కొంతమంది అంటారు. ప్రపంచంని మరి చూస్తూనే ఉన్నారు మీరు కూడా. వాళ్ళు కూడా అనేక రకాల ప్రెడిక్షన్లు చెప్పారు, వెతుకుతూ ఉన్నారు సత్యం యొక్క పరిశోధన. ఎప్పుడైతే రియలైజేషన్ అవుతూ ఉంటుందో ఒక రోజులో వేల మంది మనుషులు ఆత్మజ్ఞానం లభిస్తూ ఉందనుకోండి, ఒక రోజులోనే ఎంతమంది బ్రహ్మ జ్ఞానంతో కనెక్ట్ అవుతారో అప్పుడు ఆలోచించండి. చిన్న పెద్ద కార్యక్రమం కాదు ఇది, మామూలు సాధారణమైన విషయము కాదు, కేవలం మాటలతోటే అయిపోయేది కాదు, ఇది మాటలతోటే చెప్పేది కాదు అంటున్నారు అనంతభాయ్. ఇది చాలా గుహ్యమైనటువంటి విషయం, చాలా లోతుగా అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. అంటే ఈ పరివర్తన కార్యము అనేది పూర్తి మల్టీవర్స్ యొక్క పరివర్తన కార్యం. సమయము ముందు వెనకాల జరుగుతూ ఉంటుంది. దివ్య ఆత్మలు మేల్కొనటంలో సమయం పడుతుంది. మీరు ఆలోచించండి, ఒక్కొక్క కర్మ మరి ఎంత గుప్తంగా జరుగుతూ ఉందో, ఈశ్వరుడు ఎలా దాక్కొని ఉన్నాడో ఆలోచించండి. మీ లోపల ఎలా ప్రవేశిస్తూ ఉన్నారు, మీ లోపల కూడా పరిశోధన అనేది జరుగుతూనే ఉంది. ఇప్పుడు ప్రపంచంలో ఎలాంటి ఎవరి నుండి రక్షించబడాలి, ఎవరు రక్షించుకుంటారు, ఎవరు మిగులుతారు, ఏమవుతుంది, ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. ఈ సమయంలో భగవంతుడు అందరి ప్రాణుల యొక్క హృదయంలో ఉన్నారు. వారికి కర్మ అనుసారంగా నడవటం కూడా జరుగుతుంది. పరదా వెనకాల ప్రతి నాటకము నిర్దేశకం అవుతూ ఉంటుంది. ఈ యొక్క మంచ్, ఈ రంగస్థలం పైన మనమందరం యాక్టర్స్ లాగా పాత్ర ప్లే చేయటానికి వచ్చాం. నాటకం కూడా కథమైపోతూ ఉంది అంటే యాక్టర్స్ అందరూ దిగి వెళ్ళిపోయేదే ఉంది కదా. మరి కాబట్టి ఆత్మ చైతన్యంతో మేల్కోవాలి. ఇది లేకపోతే ఆత్మ స్వయం ఎగిరిపోలేదు కదా. తపస్సు చేయండి, పరమాత్మను ప్రేమించండి, ఆత్మ జ్ఞానంలో ప్రవేశించండి, ప్రకాశం అనుభవం చేసుకోండి. ఇవన్నీ కూడా తయారు చేయాలి. సృష్టి యొక్క నియమం ఎలా తయారైనది, స్వయం ఏమీ వదిలిపెట్టడం లేదు. భగవంతుడు కృష్ణుడిలాగానే తమ నియమాన్ని తయారు చేశారు. కృష్ణ పరమాత్మ అయితే మరి ఏమి వదలగలుగుతూ ఉంటారు? ఆలోచించండి. ఇప్పుడు మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. చూడండి, భగవంతుడు కూడా మనందరినీ కూడా పరీక్ష పెడుతున్నాడు అనుకోవచ్చుగా. మీ ఫ్రీ will ఉపయోగించుకొని ఆలోచించండి. బ్రహ్మ యొక్క కోరిక లేకుండా ఏ కార్యక్రమం నడవదు. కోరిక కూడా మారిపోతుంది కదా. బ్రహ్మ యొక్క కోరికను ఎవ్వరూ తెలుసుకోలేరు అని అంటూ ఉంటారు. ఆయన కోరిక కూడా మారిపోవచ్చు. అప్పుడే తెరలు తొలగిపోతూ ఉంటాయి, మార్చేస్తారు. అన్నీ ఆయన చేతిలో ఉన్నాయి అని కొందరు అంటూ ఉంటారు. ఎవరు ఎవరిని బంధించలేరు అంటారు. మాయ ఏమీ బంధన లేదు అంటారు. కొంతమంది ఏలియన్స్ కదా అని అంటూ ఉంటారు. ఎస్, బ్రహ్మాండం కూడా ప్రకాశం యొక్క పక్షమే తీసుకుంటూ ఉంటుంది. ఈ బ్రహ్మాండం కూడా ప్రకాశం యొక్క పక్షం తీసుకుంటుంది. కరెక్టే కదా. ప్రకాశమే ప్రకాశము జగత్ గా ఉంటూ ఉంది. ప్రకాశము యొక్క పూర్తిగా వెలుగుతో నిండి ఉన్నది. ఈ యొక్క బ్రహ్మాండం పరం ప్రకాశంతో నిండిపోతే పరివర్తన అవుతుంది. అంతా కూడా ఇష్టపడతారు. ఇప్పుడు చూడండి, ప్రకాశమాన్ మూర్తి అంటారు. మనము అంధకారం అనేది లేదు, ప్రకాశమాన్గా ఉంటాము. రైట్. జ్ఞానం యొక్క ప్రకాశము అందరికంటే చాలా గొప్పది. స్వయం తెలుసుకోగలుగుతూ ఉంటారు, తీసుకుంటా ఉంటూ ఉంటాము. ఉపనిషత్తులు చెప్తూ ఉన్నారు ఈశ్వరుడు తెలుసుకోవటం లేదు అని. కళ్ళు కనిపించటం లేదు, కళ్ళకు కనిపించటం లేదు భగవంతుడు అంటారు. ఈ చర్మ చక్షువులతోటి చూడగలరా? ఎంత లిమిటేషన్ ఉంది చర్మ చక్షువులకి. మర ఎంత దూరం చూడగలుగుతారు? ఇక్కడ బ్యాక్టీరియా అయినే ఒక చిన్న బ్యాక్టీరియాని కళ్ళతోటి చూడలేరు. మరి టెలిస్కోప్ తోటి, చిన్న మైక్రోస్కోప్ తోటే చూడగలిగితే మరి పరమాత్మని యొక్క పవరు, ఆయన యొక్క శక్తి అంశను ఎవరు చూడగలుగుతారు? ఈశ్వరుడు చూడగలిగితే దృష్టి ఎక్కడ ఉంటుంది, ఎవరి దగ్గర ఉంటుంది? ఇప్పుడు చూడండి, బ్యాక్టీరియా కనిపించటం లేదే, మరి గాలి వైరస్ కూడా కనిపించటం లేదు, పురుగు పుష్టని మనం చూడలేకపోతూ ఉన్నాం. అవన్నీ కూడా గాలి ద్వారా, నీటి ద్వారా, పదార్థం ద్వారా మనం తినేస్తున్నాం, ఆలోచన చేస్తున్నాము. ఈశ్వరుడు ఎలా కనపడతాడు మీకు?
పురుగు పుష్టనే చూడలేకపోతూ ఉన్నాం. ఎప్పుడైతే పాత్రత ఉంటుందో అప్పుడు ఈశ్వరుడు స్వయం ప్రకటితం అవుతాడు మన ముందు, మన యొక్క పాత్ర మనకు వరదానం ఇవ్వటం కోసం, మన శక్తిని ఇవ్వటం కోసం. అందుకనే మనం రామాయణంలో తులసీదాస్ కూడా ఇదే మాట చెప్పారు. భవ్ భవ్ భై బిను హోయి నిహారి ప్రకటి ప్రీతి పావన్ పియారి అని. అంటే ఎప్పుడైతే హృదయము భయము మోహము మరియు వాసనతోటి ముక్తమై ఉంటూ ఉంటారో అప్పుడు భగవంతుడు స్వయం ప్రకటితమవుతాడు. అంటే ఈశ్వరుడు దాగబడి లేడు, ఆయన మరి రెడీగానే ఉన్నారు. మనం తయారీగా లేము ఈశ్వరుణ్ణి పొందటం కోసం. మాకు కరెక్ట్ చెప్పాను కదా అంటున్నారు అనంతభాయ్. ఏదైనా సరే మన యొక్క అర్హతను బట్టి మన స్థితిని బట్టే ఉంటుంది కదా. కారణం ఏంటి అంటే పరీక్ష అనుభవం అని కాదు, మరి భక్తి అంటే అది కూడా సత్యమైన భక్తిగా ఉంటుందా? యోగ మాయ ఆవరణను తొలగించుకోగల శక్తి మీ దగ్గర ఉన్నదా? జ్ఞానంతో ఆ శక్తి లభిస్తుంది, యోగంతో శక్తి లభిస్తుంది. మనసు శుద్ధమయ్యేటప్పుడు దర్శనం కూడా ఇస్తాడు భగవంతుడు. కర్మ యొక్క నియమము ఆత్మ నేర్చుకుంటూ ఉంటుంది. పరదా వెనకాల నిర్దేశకుడు స్పష్టంగా ఉంది. ఈ సృష్టి బ్యాలెన్స్ అనేది తయారయ్యే ఉన్నది. ఆత్మ జాగరణ యొక్క మార్గము లోపల ఉన్నది కదా. పవిత్రంగా తయారు అయితేనే భగవంతుడు దివ్య అనుభవాన్ని స్వయం చేయగలుగుతాడు. ఇప్పుడు బుద్ధిలో కూడా వస్తూ ఉంది కదా. మనము ఈ మహత్వపూర్ణమైన ప్రశ్న, ఈశ్వరుడు ఏమి చేస్తున్నాడు? నెక్స్ట్ దీని గురించిన వివరణ అనంతభాయ్ ఏం చెప్తారో అది మనం విందాము. పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ చెప్పేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. కాబట్టి ప్లేలిస్ట్లో కూడా అనంతభాయి, సాక్షి, మా ఆస్కా పురుషార్థం ఉన్నవి. మీకు ఏ టాపిక్ వైజ్గా జ్ఞానము మీకు కావాలి అంటే తప్పకుండా మమ్మల్ని ఫాలో చేస్తూ ఉండండి. లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, సేవ కోసం షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.